నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రజా సంఘాల జేఏసీ ద్వారా మనం ఇవాళ విద్యా వైద్యం ప్రభుత్వాల పాత్ర అనే దాని మీద మనం రౌండ్ టేబుల్కి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఆ విషయం, ప్రజల ఆరోగ్యము అనేదాన్ని ప్రభుత్వాలు తమ బాధ్యత తీసుకుంటే వీళ్ళు ఇచ్చే బియ్యం నుండి మొదలుకొని పెన్షన్ దాకా ఏది ఇవ్వాల్సిన అవసరం రాదు. ఎందుకంటే ఇవాళ ఒక సగటు సామాన్య మనిషి ఈ విద్య మీద, వైద్యం మీద ఆయనకు వచ్చే ఆదాయంలో అత్యంత డబ్బులు దేనికన్నా పెడుతున్నా అంటే ఈ రెండు మీదనే పెడతారు. మనం చూస్తాం, ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే ఒక కుట్ర, రాజకీయ కుట్ర ఏంటంటే ఫస్ట్గా హాస్పిటల్ ఉన్నాయి కదా, సర్కార్ హాస్పిటల్లో మందులు ఉంటే డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉంటే మందులు ఉండరు, అందరు ఉంటే టెక్నీషియన్లు ఉండరు. మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో ఒక కుట్రాపూరితంగా పాలక పక్షాలు దీన్ని ప్రచారంలో తీసుకొచ్చినాయి. ఎక్కడైతే ల్యాబ్స్ ఉండి వాటిని రెక్టిఫై చేయాల్సిన ప్రభుత్వాలు ఇక్కడ ఉండే అనేదాన్ని ప్రచారంలో తీసుకొచ్చి అది మా బాధ్యత కాదన్నట్టు సేమ్ టైంలో ఆల్టర్నేటివ్గా ప్రైవేట్ వ్యవస్థని, ప్రైవేట్ హాస్పిటాలిటీని తీసుకొచ్చి వాటిని పెంచే ప్రయత్నం చేసింది. చివరికి మనం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లను మర్చిపోయినాం. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లను మర్చిపోయినాం. ఇంకా మనం ఏదన్నా అయితే వీళ్ళు ఎట్లా ఊళ్ళు ఉండరు కదా, పక్కన సర్కార్ దవాఖానలోకి వెళ్ళి పెట్టేసి ఆ ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి పోదామని వెళ్ళి అనివార్యంగా మనల్ని అటువైపు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నెట్టేసింది. ఇప్పుడు మనమంతా ఫిక్స్ అయిపోయినాం, ఇంకా ప్రైవేట్ హాస్పిటాలిటీ తప్ప మనకు గత్యంతరం లేదు. ఇది అయిపోయింది. ఇంకా స్కూళ్ళని ఏం చేసారు? స్కూల్ కూడా అచ్చంగా ఇట్లా చేసారు. స్కూళ్ళని కూడా అక్కడ టీచర్లు ఉండరు, బంగ్లాలు ఉండయి, బ్లాక్ బోర్డులు కూడా ఉండయి, పిల్లలకు కూర్చుండే టేబుళ్ళు ఉండయి. ఈ ప్రచారాన్ని తీసుకొచ్చి చివరికి 200 రూపాయలకు కూలీ చేసే ఒక తల్లి కూడా తనకున్న ఇద్దరు పిల్లల్ని ఏదో ఒక ప్రైవేట్ పాఠశాలకు పంపించేసి డబ్బులు కట్టలేని పరిస్థితి ఉంటే ప్రభాకర్ అన్నకో లేకపోతే ఇంకొక అన్నకో అని చెప్పి ఒకసారి ఫోన్ చేయించుకుంటే ఒక 5,000 అయితే తగ్గుతాయి కదా, కానీ ఆ ప్రైవేట్ హాస్పిటల్కే పంపిద్దాం. అనివార్యంగా మనల్ని అటువైపు నెట్టేసే ప్రయత్నాలు కుట్రపూరితంగా ఈ ప్రభుత్వాలు చేసినాయి అనేది వాస్తవం. ఇందాక సార్ చెప్పారు, వైన్స్ షాపులు ఎవరన్నా ఉంటాయంటే చోటా మోటా పొలిటికల్ లీడర్ల దగ్గరనే ఉంటాయి. మీరు అన్ని కాలేజీలు తీసుకోండి, అన్ని స్కూళ్ళు తీసుకొని అటు ఇటుగా పొలిటికల్ లీడర్లు అన్నా ఉంటారు, లేదంటే వానితో వత్తాసు కానీ వెనక తిరిగేటోళ్ళన్నా ఎవరన్నా ఉంటారు.
చాలామంది ఎమ్మెల్యేలకు కాలేజీలు ఉన్నాయి మన దగ్గర. నిజానికి విద్యని రక్షించుకోవాలనుకుంటే ఈ మధ్య కొంతమంది గవర్నమెంట్ టీచర్ మిత్రులు కలవడ్డారు. అన్న పిల్లలు ఏం చేస్తున్నారు అన్న అంటే, అన్న గుంటూరులో మంచి స్కూల్ ఉంటుంది అన్న, గుంటూరు పంపిస్తున్నా, అందుకే పోతున్నా అన్న, నేను బస్సు కొరకని బయలుదేరినా అని చెప్పారు. ఇప్పుడు ఆయననేమో నువ్వు బీఎస్సీ చేస్తావు, బీఈడీ చేస్తావు, అన్నయ్య నేను ఎంఎడ్ చేయడానికి ట్రై చేస్తున్నా అని చెప్తావు. కానీ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ ఫెయిల్ అయిన వాడు ప్రైవేట్లో చెప్తా ఉంటే వాళ్ళ దగ్గరికి నీ పిల్లల్ని పంపించి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉన్నదన్న భాష్యం స్కూల్, అందుకే నేను గుంటూరు పంపిస్తున్నా అని చెప్పుకునే దురవస్థలో ఇలా టీచర్ మిత్రులు ఉన్నారు. ఈ వేదికగా నేనేం డిమాండ్ చేస్తున్నా అంటే, వార్డు మెంబర్ నుండి మొదలుకొని ఎంపీల వరకు మీ పిల్లలందరినీ ప్రైవేట్ స్కూళ్ళ నుండి తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేయండి. అటెండర్ నుండి రికార్డ్ అసిస్టెంట్ మొదలు పెట్టుకొని పీజీహెచ్ఎం వరకు, ప్రిన్సిపల్ వరకు, లెక్చరర్, జూనియర్ లెక్చరర్ నుండి కాలేజ్ ప్రిన్సిపల్ వరకు మీ పిల్లలందరూ అనివార్యంగా, అంటే ప్రభుత్వ ఉద్యోగులందరూ, ప్రజాప్రతినిధులందరూ మీ పిల్లలందరినీ తీసుకొచ్చి గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేయండి. సగం స్కూల్లో అవిటికవిటే సెట్ అయిపోతాయి. ఒక చిన్న అంశమన్నా అసందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా, ఒక్కసారి మీకు టైం ఉంటే పాత బాల్కొండ మండలంలో 11 జడ్పిహెచ్ఎస్ స్కూళ్ళు ఉంటాయి. 11 జడ్పిహెచ్ఎస్ స్కూళ్ళు ఉంటాయి. 11 స్కూళ్ళను మీరు 2006 వరకు ఆ స్కూళ్ళ పరిస్థితి ఏందో చూడుర్రి, 2006 నుండి 2011 వరకు ఆ స్కూళ్ళ పరిస్థితి ఏందో చూడుర్రి. 11 జిల్లా పరిషత్ హై స్కూళ్ళు ఉంటే 11 జిల్లా పరిషత్ హై స్కూళ్ళు కూడా డబుల్ స్టోర్ ఉన్న బిల్డింగ్లు ఉంటాయి. ఇట్లాంటి బిల్డింగ్లు ఉంటాయి, డబుల్ స్టోర్ ఉన్నాయి అన్నీ కూడా. ఏ స్కూల్లో కూడా బాల్కొండ మండలం, పూర్వ బాల్కొండ మండలం అన్ని స్కూళ్ళకు కూడా 11 స్కూళ్ళ 11 స్కూళ్ళకు అన్ని కొత్త బిల్డింగ్లే ఉంటాయి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది అంటే, గవర్నమెంట్ స్కూల్లో నేను చిన్నప్పటి నుండి నా గవర్నమెంట్ స్కూళ్ళలో బిల్డింగ్లు ఉండేవి, బ్లాక్ బోర్డులు ఉండేవి, ఇది చెప్తా ఉన్నాను. అందుకని నాకు జెడ్పీసీ చేసే ఒక అవకాశం వస్తే ఫస్ట్ నాకు ఇచ్చే ఫండ్స్ అన్నీ కూడా నేను ఎక్కడ కూడా సీసీ రోడ్లకు డబ్బులు పెట్టాలనే ప్రయత్నం చేయాలి. అన్నిటిని కూడా తీసుకుపోయి గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూళ్ళలో పెట్టినాం. అన్నిటికి కూడా డబుల్ స్టోర్డ్ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక 4 హాస్టళ్ళు, 4 హాస్టళ్ళలో కూడా అన్నిటి కూడా కిటికీలకు ఉండే డోరు మెష్ల కాడికెళ్ళి నేను ఒకటి చదువుతూ ఉంటే, పిల్లల రేషియోలో 100 మంది పిల్లలు ఉంటే 10 బాత్రూమ్లు ఉండాలా, 100 మంది ఉంటే 10 బాత్రూమ్లు ఉండాలని చదువుతూ ఉంటే హాస్టళ్ళలో ఎంత అవస్థ ఉంటుందో. నేను ఫోర్త్ క్లాస్లో హాస్టల్ చేయగానే నేను ఇంటర్ అయిపోయేదాకా, పాలిటెక్నిక్ అయిపోయేదాకా హాస్టళ్ళలోనే ఉన్నా. కాబట్టి వచ్చి రాగానే నా దగ్గర ఉన్న హాస్టల్ అన్నిటికి కూడా డోర్ మెష్ల కాడికెళ్ళి డోర్ల దాకా అన్నీ కూడా పోచంపాడు గెస్ట్ హౌస్కు కాంపిటీషన్గా, పోచంపాడు గెస్ట్ హౌస్కు కాంపిటీషన్గా ఏ తేడా లేకుండా ఉండాలనే ఉద్దేశంతో 10 10 రూములు కట్టించే ఏర్పాట్లు చేసినాం. ఇదంతా డిస్కస్ సందర్భంగా బొజ్జ తారకమ్మ గారి దగ్గర నేను కూర్చోండి ఆ ఫోటోలు పెట్టి అనంత సార్ ఇట్లా చేస్తున్నాము, ఇది ఒక ఆలోచన అనుకుంటే సింపుల్ ఆ ఫోటోలు తీసి ఇట్లా వాడేసి ప్రజలలోకి వెళ్ళి ఎవడైతే వస్తాడో వాడు ప్రజాప్రతినిధిగా నిలబడితే ఇట్లాంటి పనులు అవుతాయి. ఒక జెడ్పీటీసీ ఇంత చేస్తే ఎమ్మెల్యేలు అందరూ ఏం చేస్తున్నారు? ఆయన ఒక గట్టి పదాన్ని వాడి ఏం చేస్తున్నారు అన్నట్టు, ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ మంత్రులు అందరికీ ఇదే చేస్తే మొత్తం స్టేట్ సెట్ అయిపోతుంది అని చెప్పి. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ ప్రతినిధులకు చిత్తశుద్ధి ఉండాలి, అలా చిత్తశుద్ధి ఉండదు. కాబట్టి ప్రజా సంఘాలుగా మనం ఏం చేయాలంటే వాళ్ళని దొడపాశం ఎట్టు నేసుకున్నాడు అనేది ఒకటి చేయాలా. అదేవిధంగా సార్ చెప్పినట్టు ప్రజా ఉద్యమాలు లేకపోతే అసలు ప్రభుత్వాలు పనే చేయయి, పనే చేయయి. కాబట్టి ఇవాళ ప్రజా సంఘాలు మన ఈ విద్య, వైద్యము, ప్రభుత్వ ఆరోగ్యం చాలా సమస్యల మీద గత 50-60 సంవత్సరాలుగా మనం కమ్యూనిస్టులుగా పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. ఇది మనం బతుకున్నారు కాదు, రాబోయే తరాలు బతుకున్న కమ్యూనిస్ట్ అనేవాడికి ఈ పోరాటాలన్నీ తప్పవు. కాబట్టి ఈ ప్రభుత్వాలను గిచ్చి వాని బాధ్యత గుర్తు చేయడం అనేది ప్రజలుగా మన బాధ్యత. కాబట్టి విద్యా వైద్యం ఇందాక సార్ మంచి మంచి డిస్కషన్ మన ముందర పెట్టారు. దీన్ని ఇక్కడ ఆర్మూర్లో జరుపుతున్న ఒక రౌండ్ టేబుల్ వద్ద ఆపేయడం కాకుండా గ్రామ స్థాయి వరకు తీసుకుపోయే ఒక ప్రయత్నం చేయాలని చెప్పి, ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ నా వినతిని విన్నవిస్తూ ఈ గొప్ప అవకాశాన్ని నాకు కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Jai Bhim.